నమస్తే ప్రజలారా, నేను మీ Pagadala Gautam. Pagadala facts channel మీకు స్వాగతం పలుకుతుంది. ఈ రోజు ఈ వీడియోలో రీసెంట్ గా ఇస్రో చేపట్టిన స్పేడెక్స్ మిషన్ అంటే ఏంటి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అలాగే పొగ తాగడం వల్ల జీవిత కాలంలో ఎంత కోల్పోతున్నారు అనే దాని గురించి కూడా చెప్పబోతున్నాను. దాంతో పాటు సీఎం చంద్రబాబు గారు ఇండియాలోనే ఇంత రిచెస్ట్ పర్సన్ గా ఎలా ఎదిగారు అనే దాని గురించి కూడా చెప్పబోతున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక్కటే అంటారు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అసలు ఏం జరిగిందో తెలుసుకునే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year twenty twenty five. News number one, ఈ డిసెంబర్ థర్టీ రాత్రి పది గంటలకు ఇస్రో స్పేడెక్స్ మిషన్ ని పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ద్వారా నింగిలోకి పంపించింది. ఈ స్పేడెక్స్ అంటే ఏంటి అంటే స్పేస్ లో ఉన్న శాటిలైట్స్ ను డాకింగ్ అన్డాకింగ్ చేయడమే స్పేడెక్స్ అని అంటారు. దీని ద్వారా అవసరమైన టెక్నాలజీని పెంచుకోవడం, ఆ టెక్నాలజీని ప్రదర్శించడం వంటిది జరుగుతుంది. అయితే ఈ డాకింగ్ అన్డాకింగ్ అంటే ఏంటి అంటే రెండు స్పేస్ క్రాఫ్ట్లను పక్క పక్కన చేర్చి లింక్ చేయడాన్ని డాకింగ్ అని అంటారు. ఆల్రెడీ లింకే ఉన్న స్పేస్ క్రాఫ్ట్ ను వేరు చేసేదాన్ని అన్డాకింగ్ అని అంటారు. ఇంతకు ముందైతే ఈ డాకింగ్ అన్డాకింగ్ చేసే వేరే దేశం మీద ఇస్రో ఆధారపడేది, కానీ ఇప్పుడు కాదనమాట. సొంత డాకింగ్ అన్డాకింగ్ సిస్టమే వచ్చేసింది. సో అలాగే రానున్న రోజుల్లో సొంత స్పేస్ స్టేషన్ ను స్థాపించాలని చూస్తున్నారు. ట్వంటీ థర్టీ నైన్ కంతా అక్కడ కట్టేస్తామని చెప్తున్నారు అనమాట. మరి చూడాలి ఏం చేస్తారనేది. నెక్స్ట్ న్యూస్ నెంబర్ టూ, గత కొద్ది రోజుల నుంచి హెచ్ వన్ బి వీసా విధానంపై అటు ట్రంప్ ఇటు ఎలన్ మస్క్ మధ్య మాటల యుద్ధం జరుగుతుందనేది అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ట్రంప్ గెలిచాడు కాబట్టి ట్రంప్ ఏమంటున్నాడంటే హెచ్ వన్ బి వీసాలను కొంచెం స్ట్రిక్ట్ గా పరిమితులను పెంచుదాం, బయట దేశ వాళ్ళకంటే మన దేశ వాళ్ళకే అంటే అమెరికన్స్ వాళ్ళకే ఎక్కువగా అవకాశాలు ఇద్దాం అనేసి ట్రంప్ అంటున్నాడు. కానీ ఎలన్ మస్క్ మాత్రం అలా చేయొద్దు, నువ్వు పరిమితులు పెట్టగానే స్ట్రిక్ట్ విధానాలు తీసుకొస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయి సొంత కంపెనీలు పెట్టుకుంటారు, అప్పటికే అసలుకే మోసం వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు సరైన స్టాఫ్ లేక అల్లాడుతున్నాం, నువ్వు ఇంకా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తే ఉండే వాళ్ళు కూడా రారు. సో అలాంటప్పుడు నువ్వు పరిమితులు పెట్టు, కానీ అది మెరిట్ బేస్డ్ అలాంటి పాలసీస్ అయితే తీసుకురా, అంతేగాని ఇండియా చైనా లాంటి దేశాలకు పరిమితులు పెట్టావంటే ఉన్నదానికే మోసం వస్తుంది, అలా చేయొద్దని ఎలన్ మస్క్ చెప్తున్నాడు. కానీ ఏం చేస్తారనేది తెలియదు అనమాట. ఈ జనవరి ట్వంటీ ట్రంప్ ప్రమాణ స్వీకారం ఉంది, ఆ రోజు ఏం చేస్తాడనేది తెలియదు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది చూడాలి. Next news number three, recent గా ముంబైకి చెందిన ఆర్యన్ సింగ్ అనే వ్యక్తి లింక్డ్ ఇన్ లో ఒక పోస్ట్ చేశారు. అదేంటంటే ఫార్మర్ ఒలింపియన్ పరాగ్ పాటిల్ అనే వ్యక్తి ఇండియా తరపున ట్రిపుల్ జంప్, లాంగ్ జంప్ వంటి గేమ్స్ లో ఒలింపిక్స్ లో ఆడి two gold medals, eleven silver medals, three bronze medals సాధించారు. అయినా సరే ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల స్పాన్సర్ లేక ముంబైలో క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడని ఆ విధంగా పోస్ట్ చేశారనమాట. ఇలా పోస్ట్ చేయగానే కొంచెం బాగా వైరల్ అయింది. Next news number four, new year వచ్చేసింది. అయితే ప్రతి నూతన సంవత్సరానికి ఒక జనరేషన్స్ కని పేరు పెడుతుంటారు అనమాట. సో అలా nineteen eighty one nineteen ninety six మధ్య పుట్టిన పిల్లల్ని మిలీనియల్స్ అని అంటారంట. ఇప్పుడు అదే నైన్టీన్ నైన్టీ సిక్స్ నుండి టూ థౌజండ్ టెన్ మధ్య పుట్టిన వాళ్ళని జనరేషన్ జెడ్ అని పిలుస్తారు. Next two thousand ten twenty twenty four మధ్య పుట్టిన వాళ్ళు జనరేషన్ ఆల్ఫా అని పిలుస్తారు. ఇంకా latest generation January twenty twenty five నుండి ట్వంటీ ఫార్టీ మధ్య పుట్టే వాళ్ళని జనరేషన్ బేటా అని పిలుస్తారు. Next news number five, recent గా థాయిలాండ్ కు చెందిన తనకర్ణ కాంది అనే వ్యక్తి ఇరవై ఏళ్ల వయసు ఉంటుంది. అతను ఈ మద్యం ఛాలెంజ్ చేసి ప్రాణాలు అయితే పోగొట్టుకున్నాడు అనమాట. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే యాక్చువల్ గా ఈ తరుణకర్ణ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. అయితే న్యూ ఇయర్ కదా అని ఫ్రెండ్స్ అందరికి రూమ్ పిలిపించి పార్టీ ఇచ్చారనమాట. ఆల్రెడీ ఆ పార్టీ ఇచ్చిన ముందే అప్పుడే ఫుల్ గా తాగేసి ఉన్నాడు. అయితే ఈ ఫ్రెండ్స్ వచ్చే కొందరికి వీళ్ళు ఏం చేశారంటే అతనికి ఛాలెంజ్ అయితే విసిరారు. నీ ముందర మూడు బాటిల్ ఉన్నాయి, అది విస్కీ ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి, సో నువ్వు ట్వంటీ మినిట్స్ లో ఈ మూడు బాటిల్లు తాగేస్తే నీకు డెబ్బై ఐదు వేలు ఇస్తామని అతని ఫ్రెండ్స్ ఆ తరుణకర్ణకి ఛాలెంజ్ విసిరారు. సరే ఇంకా ఆ ఛాలెంజ్ తీసుకున్న ఈ తరుణకర్ణ ఒక బాటిల్ తాగే కొందకి కింద పడిపోయాడు. సరే ఇంకా కింద పడిపోయాడు కదా అని హాస్పిటల్ తీసుకెళ్తే దారిలోనే చనిపోయారని డాక్టర్లు చెప్పారు. ఆ తర్వాత వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇది జరిగింది. Next news number six, recent గా జింబాబ్వే ప్రభుత్వం అక్కడ పార్లమెంట్ లో ఒక బిల్ అయితే పాస్ చేసింది. ఇంతకీ అదేంటంటే ఆ బిల్లు ప్రకారం ఖైదీలకు మరణ శిక్షను రద్దు చేశారు. అంటే ఆ దేశంలో ఖైదీలకు ఎవరైనా మరణ శిక్ష పడేంత నేరం చేస్తే వాళ్ళకి మరణ శిక్ష అనేది పడదు, ఆ ప్లేస్ లో జీవిత ఖైదు అనేది పడుతుందని ఆ బిల్లులో ప్రస్తావించారు. సో ఇంకా అంటే వీళ్ళు టూ థౌజండ్ ఫైవ్ నుంచే వ్యతిరేకిస్తూ వస్తున్నారు మరణ శిక్ష విధానంపై. సో అప్పటి నుంచి వ్యతిరేకిస్తూ వస్తుంటే రీసెంట్ గా జింబాబ్వే ప్రభుత్వం ఈ బిల్లుని పాస్ చేసింది. సో ఈ బిల్లు ప్రకారంగా వాళ్ళకి ఇంకా మరణ శిక్ష అనేది ఉండదు, దాని ప్లేస్ లో జీవిత ఖైదు అనేది ఉంటుంది. Next news number seven, recent గా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ చేసిన సర్వే ప్రకారం పొగ తాగే ప్రతి పురుషు తన జీవిత కాలంలో పదిహేడు నిమిషాలు, అలాగే పొగ తాగే ప్రతి మహిళ తన జీవిత కాలంలో ఇరవై రెండు నిమిషాలు కోల్పోతున్నారని తెలియజేసింది. ఇంకా మీరు అర్థం చేసుకోండి, జీవిత కాలంలోనే మగవారు పదిహేడు నిమిషాలు, ఆడవాళ్ళు ఇరవై రెండు నిమిషాలు కోల్పోతున్నారంటే ఇంకా వీళ్ళు డైలీ తాగుతూ ఉంటారు. పైగా కొందరైతే నిమిషానికి ఊపి ఊపి పడేస్తుంటారు అనమాట కింద. ఇంకా వాళ్ళ గురించి ఇంకా చెప్పనవసరం లే, పోతారు అందరూ పోతారు, వెంటనే పోతారు అని అనుకుంటాం. కానీ యాక్చువల్ గా వాళ్ళకంటే అసలు ఏమి అలవాటు లేనోడే ముందుగా పోతూ ఉంటాడు ఈ బీపీ షుగర్లు వచ్చి. మరి అలా ఎందుకు జరుగుతున్నది అర్థం కాని ఫెనోమియా అన్నమాట. సో మొత్తానికి సిగరెట్లు ఆల్కహాల్ తాగడం మానేసి బ్యాటింగ్ మీద ఫోకస్ చేయండి. Next news number eight. Recent గా ఏడిఆర్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, ఏడిఆర్ అంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్, ఈ రిపోర్ట్ ప్రకారం ఇండియాలోనే రిచెస్ట్ సీఎం గా చంద్రబాబు గారు నిలిచారు. అలాగే పేద సీఎం గా మమతా బెనర్జీ గారు నిలిచారనమాట. ఇంతకీ ఆ లిస్ట్ లోకి వెళ్తే చంద్రబాబు గారు తొమ్మిది వందల ముప్పై కోట్ల ఆస్తితో ఫస్ట్ ప్లేస్ లో నిలిస్తే, సెకండ్ ప్లేస్ లో అరుణాచల్ ప్రదేశ్ సీఎం ప్రేమకందు మూడు వందల ముప్పై రెండు కోట్ల ఆస్తితో సెకండ్ ప్లేస్ లో నిలిచారు. ఇంకా థర్డ్ ప్లేస్ లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య యాభై కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇంకా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయనకి ఇప్పటి వరకు ముప్పై కోట్లు విలువ చేసే ఆస్తులు ఉన్నాయని ఆ రిపోర్ట్ లో తెలియజేసింది. ఇంకా లాస్ట్ మన మమతా బెనర్జీ సీఎం గారు కేవలం పదహైదు లక్షల ఆస్తితో లాస్ట్ లో నిలిచారు. నాకు ఇక్కడ డౌట్ కొడుతుంది, అదేంటంటే మోస్ట్ కరప్ట్ స్టేట్ ఏదైనా ఉంది అంటే అది కోల్కతానే. సో అంత కరప్ట్ స్టేట్ అయినా కూడా మమతా బెనర్జీ గారు ఏమి సంపాదించుకోలేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అన్నమాట. ఇంకా చంద్రబాబు గారు ఎలా సంపాదించారో చూస్తే మీకు తెలిసిందే, ఆయన ఎప్పుడో టీడీపీలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబు గారు మరికొంతమందితో కలిసి హెరిటేజ్ పాల డైరీని అయితే స్థాపించారనమాట. దాన్ని అంచులంచులుగా పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. అవే ఇప్పుడు ఎనిమిది వందల కోట్లు అయినాయి అనమాట. దాన్నే ఈయన ఆల్రెడీ ఇదేమి కొత్తగా చెప్పింది అయితే కాదు, ఎలక్షన్ కమిషన్ కి ఇస్తారు కదా ఆస్తుల వివరాలని, ఆ ఆస్తుల వివరాల్లోనే ఇచ్చారనమాట. యాక్చువల్ గా చంద్రబాబు గారి పేరు మీద నాలుగు లక్షలే ఉంది, మిగతాదంతా ఆయన భార్య పేరు మీద ఉందన్నమాట. ఇంకా జగన్ గారి విషయానికి వస్తే ఆయన పోయినసారి ఇదే ఏడిఆర్ రిపోర్టు రిచెస్ట్ సీఎం అని లిస్ట్ రిలీజ్ చేసింది అనమాట. జగన్ గారికి దాదాపు ఐదు వందల యాభై కోట్ల వరకు ఆస్తి ఉంటుందని తెలియజేసింది. సో ఇలా ఆంధ్రప్రదేశ్ లో రిచెస్ట్ సీఎం ఉన్న పేద రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. సో అది వీడియో లాస్ట్ వరకు చూసారంటే మీకు ఈ వీడియో బాగా నచ్చినట్టే ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ డైలీ వస్తూ ఉంటాయి. Day by day trending news అనేది అప్లోడ్ చేస్తుంటాను, లాంగ్ వీడియో. అలాగే డైలీ అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తుంటాను. సో వీటిని చూసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మళ్ళీ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం.